ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా నాలుగు నాలుగు పళ్ళ విభాగంలో మొత్తం ఎనిమిది పేర్లు నమోదు చేసుకున్నారండి. విభాగానికి మూడు రాష్ట్రాల నిబంధన ప్రకారం ప్రతి జత కూడా సమయం పదహైదు నిమిషాలు. టీం ఆరు మంది, చెర్నాకోలలు మూడు. దయచేసి రెండు చేతులతో కొట్టడం కానీ కమ్మలతో కొట్టడం కానీ చేరాదు. అటు చివర కానీ ఇటు చివర కానీ బండ ముందర మూడు తాకిన తర్వాతనే రాడి తీసి రాడి వేయాలి. కుడి ఎడమ వైపు ఉన్నటువంటి బార్డర్ లైన్ ఒకవేళ బండ టచ్ అయితే అక్కడికే కొలతలు తీసుకుని మీ యొక్క జతను కూడా కమిటీ వారి సమక్షంలో క్రాస్ చేస్తామండి. దయచేసి ఒక రిఫరీ విజిలేసిన తర్వాత కాడి విరిగినా, గొలుసు తెగినా, పట్టెడు తెగినా, ఎటువంటి అవాంఛక సంఘటన జరిగినా ఆ యొక్క పదహైదు నిమిషాల లోపలనే సరి చూసుకోవాలి. ఏదైనా ఉంటే కమిటీ వారి నిర్ణయమే తుది నిర్ణయంగా నిర్ణయించడం జరుగుతుంది. అది ఏదైనా సరే మొదటి కాడి పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు రావాలన్నా ఆలస్యం చేద్దానా ఎవరైనా సరే సహకరించాలి. మొత్తం ఎనిమిది పేర్లు. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ ఎస్కోతూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు ఆరవ జతగా ప్రదర్శనకు రావాలండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుజ్జేటి కొండారెడ్డి గారు, కన్నెలూరు గ్రామం, జమ్ములమడుగు మండలం, కడప జిల్లా వారి జత ఏడవ జతగా ప్రదర్శనకు రావాలండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దండు రైడార్ దండు శేఖర్ గారు, కొణిదెల, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా, కల్కి కాలి రెండవ జతగా ప్రదర్శనకు రావాలండి. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్ కేబుల్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి జిల్లా వారి జత ఐదవ జతగా ప్రదర్శనకు రావాలండి. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో ఎర్రి లింగన్న గారు, తారకేశ్వర నాయుడు గారు, చాబోలు వారి ఎర్ర జత. వీళ్ళదేనా ఒకటి మొట్టమొదటి జతగా ఎర్రి లింగన్న గారు, తారకేశ్వర నాయుడు గారు, చేపలు వారు రెడీగా రావాలి. రెండు దండు రైడర్ దండు శేఖర్ గారు కూడా రెడీగా ఉండాలి. నా విచ్చేసినటువంటి రైతు సోదరులు, ఎడ్ల జత యజమానులు, గ్రామ ప్రేక్షకులు టిఫిన్ కూడా ఏర్పాటు చేశారండి. ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క డయాస్ దగ్గరికి, కోర్టు దగ్గరికి వచ్చి టిఫిన్ చేయాల్సింది ఆహ్వానిస్తున్నారండి కమిటీ వారి తరఫున.